ఈరోజు నా కొడుకు బీట్రూట్ తాలింపు చేయమన్నాడు. తొందరగా అయిపోవాలి. ఇక్కడ పక్కన పెట్టేసి ఫస్ట్ రైస్ పెట్టేస్తా, ఎందుకంటే గిన్నె ఉడికిపోతుంది కదా, అందుకని. ఇప్పుడు మా ఇంట్లో అగ్గిపుల్లలతోనే చేస్తాను ఫ్రెండ్స్ నేను. ఇప్పుడు బీట్రూట్ తాలింపుకి పెనం పెట్టుకున్నాను ఫ్రెండ్స్. అది కూడా మళ్ళీ కిచెన్లో మర్చిపోయినా.
మమ్మీ.
బా వీడు వచ్చేసాడు స్వామి. ఈ వంట ఇంకా కాలేదు. ఈ లవ్ స్టోరీ తిన్న చంపేస్తాడే నన్ను ఇంక చెప్పి చెప్పి.
ఏం కూర చేస్తున్నావా?
బీట్రూట్ తాలింపు, రైస్ ఉడుకుతా ఉంది. బీట్రూట్ తాలింపు,
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా, అరే నివరకు నిప్పు, ఒరే
రైస్ ఉడుకుతా ఉంది.
అయ్యే లోపల నేను బీట్రూట్ గురించి ఒక లవ్ స్టోరీ చెప్తా.
నీ అబ్బా జఫా.
ఎప్పుడు లవ్ స్టోరీనా చందు?
ఫస్ట్ లవ్ స్టోరీ చెప్తా. బీట్రూట్ కూర చేస్తే నాకు నా ఫస్ట్ లవ్ స్టోరీ గుర్తొస్తుంది.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
ఫస్ట్ లవ్ స్టోరీ చెప్తా. బీట్రూట్ కూర చేస్తే నాకు నా ఫస్ట్ లవ్ స్టోరీ గుర్తొస్తుంది.
సరే చందు, దీన్ని మూత పెట్టేస్తా.
ఉండు ఉండు, దీని కింద పడిపోతాను నేహదు.
ఇది వేగుతా ఉంటుంది. చెప్పు చందు.
నేను స్కూల్కి పోయేటప్పుడు లైబ్రరీ కాడ ఉన్నప్పుడు ఓ పాప నన్ను చూస్తా ఉండ.
ఎవరు? అనిత.
కాదు కాదుండు, నేను చెప్తా ఉండు.
వనిత వేరు చందు.
ఆ పాప పేరు రాజీ. చూస్తా అన్నా, రోజు చూసుకుంటా అంటే మేమిద్దరు చూసుకుంటా అంటే రోజు వాన జోరుగా పడుతాంది.
ఇప్పుడు కూడా బాగానే పడుతుంది. ఇప్పుడేం చూసి వచ్చినావు ఎట్లా?
లేదాడ అంటే బీట్రూట్ వాన చూస్తే నాకు అలా స్టోరీ గుర్తొస్తుంది. వాన పడతా అంటే ఆ పాప క్యాంటీన్ కాడుండే. ఇంకా అప్పుడు వరకు మాట్లాడిందా నేను, ఇంకా మాట్లాడ కదా అని చెప్పి పోతి దగ్గరికి. ఆ పాప ఆకలేస్తుంది ఆకలేస్తుంది అని చెప్పా.
ఆకలేస్తుంది.
ఆకలేస్తుంది క్యాంటీన్లో చూస్తే బీట్రూట్ ఒకటే ఉంది. ఇంకా బీట్రూట్ కోసి నువ్వు చెప్పిన స్టైల్లో వంట చేస్తే ఆ గుంట ఫ్లాట్.
ఎందుకైనా మంచిది, నేను నమ్మలం. నేను ఒకసారి ఫోన్ చేసి కనుక్కుంటానే.
ఇట్లా స్టోరీలు విని విని మైండ్ బ్లాక్.
అప్పటి నుంచి నా వెనకాలే పడి
ఒరే, నీ హైట్కి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందా?
నా వంటకి ఫ్యాన్ అయిపోయింది. మళ్ళీ ఈ వంట నీకు ఎవరు నేర్పించారని చెప్తే మమ్మీ నేర్పించిందని చెప్పిన.
అంటే ఆడు బుక్ చేసినావు నన్ను.
అందుకనే
మళ్ళా నువ్వు వచ్చినా కూడా మా మమ్మీ వంట బాగా చేస్తుంది బాగా చేస్తుంది అని నేనేమో వంటింట్లో ఉండాలా, వాళ్ళేమో హ్యాపీగా ఉండాలి, అంతే కదా.
ఈ బీట్రూట్ కి రైన్కి రెండింటికి కాంబినేషన్ నా లవ్ స్టోరీ.
అందుకే ఈరోజు నీకు ఇష్టమైన బీట్రూట్ తాలింపు చేసి రైస్ చేస్తాండా. బాగా గుర్తు తెచ్చుకొని వర్షం పడుతుంది తిను, అంతే కదా.
రైస్
రైస్ కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయింది.
సరే పోతే బాగానే చేసినావు. దాంట్లోకి మన సీక్రెట్ ఇంగ్రీడియంట్ వేసినావా?
వేస్తాను, అందుకే పొడి చేసి పక్కన పెట్టుకున్నాను.
చెప్పు దీంట్లో చెప్పు మా ఫ్రెండ్స్ కి నువ్వేమేమి వేస్తావు దీంట్లో సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ అన్ని.
దీంట్లో వేయించిన పల్లీలు మిక్సీ పట్టుకున్నాను, తెల్లగడ్డ వేసి, అంత ఇంకేం లేదు, వేరే ఏం సీక్రెట్ ఏం లేదు.
మళ్ళీ అంతేనా? అంతే.
ఇట్లే తింటే మాకు ఇష్టం లేదు నా కొడుక్కి, అందుకని శనగ్గింజలు పొడి వేస్తాను. మేము మా భాషలో శనగ్గింజలనే అంటాం,
<laughs> మీరు పల్లీలు అని అంటారా?
మీరు పల్లీలు అంటారు, నేను శనగ్గింజలు అంటాను. అయ్యో పొంగిపోతాను.
ఇది వేగే లోపల రైస్ కలబెట్టి మనము బీట్రూట్ ఉడకబెట్టిన నీళ్ళు కొన్ని మిగిలినాయి కదా, బాయిల్ చేసిన వాటర్, దాంట్లో ఏదైనా సూప్ చేసి ఆ లోపల ఇది అయిపోయే లోపల సూప్ తాగుతా.
సరే చందు, చేసిస్తాను చందు.
ఇది ఇంకా కొంచెం వేయగలను.
పెట్టేదాన్ని మూత పెట్టేయి.
పెట్టి నీ చేతిలో ఉంది కదా.
ఓకే, సూప్కి ఏమేం కావాలా?
సూప్కి మనము బీట్రూట్తో ఉడకబెట్టుకున్నాం కదా, ఇవి నీళ్లు పడేయకుండా అట్లే పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లో
దీంట్లో కలుపుతాం, ఈ బౌల్లో కలుపుతాం ఫ్రెండ్స్ మేము. బాగా పెద్దగా ఉంది.
అయ్యో దాంట్లో బాగుండొచ్చిందు.
దీంట్లో కలుద్దాం, వాళ్ళకు చూపిద్దాం మళ్ళీ.
ఇప్పుడు ఇట్లా ఈ బండ మీద వేసుకొని ఈ కర్రతో ఇవి మిరియాలు,
ఏంటి ఏంటి అవి? ఓకే ఓకే,
ఈ మిరియాలను మనము పొడి చేసుకో.
అంటే మిక్సీ పట్టకూడదా?
మిక్సీ 2 గింజలు ఎట్లా పడతారు చందు, మిక్సీ పట్టుకొని పెట్టుకోవచ్చు, బాగుండొచ్చు చందు.
ఓకే ఓకే
అప్పటికప్పుడు పొడి చేసుకుంటే బాగుండొచ్చు చందు. అప్పటికప్పుడు పొడి చేసుకుంటే బాగుంటుంది టేస్ట్గా, ఫ్రెష్.
ఓకే, నువ్వు కలుపు, నేను దీన్ని బహుశా చూడండి ఫ్రెండ్స్,
దాంట్లోకి పోయి
బాగా ఎర్రటి చిక్కటి బీట్రూట్ రసం. ఓ my God, కాలిపోతుంది.
ఇందా లెమన్ కలుపు,
లాస్ట్లో వేద్దాము.
దాంట్లో కొంచెం సాల్ట్,
వెయ్యి సాల్ట్, దీనికి సరిపడా సాల్ట్ వెయ్యి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్,
అంతే.
మిరియాల పొడి,
చక్కెర
చక్కెర వేసి కొంచెం కొంచెం లైట్గా, చాలా వేసుకుంటే మళ్ళా టేస్ట్ బాగాలేకపోతుంది. లైట్గా చాలులే, నలిగింది పొడి.
ఇది కూడా ఎక్కువేం అవసరంలే, ఎక్కువేం అవసరంలే, ఎక్కువ వేస్తే కారం వస్తుంది.
ఏయ్ ఇట్లా ఇట్లా వేయి చూడు, చిరంజీవి వస్తాడు కాదు ఫ్రెండ్స్, చిరంజీవి ఇట్లా వేస్తాడు ఫ్రెండ్స్, అట్లా వేయి.
ఇట్లా ఫ్రెండ్స్ నాకు రాదు.
మీకు రాదు ఫ్రెండ్స్.
ఎట్లా వేసింది చిరంజీవి?
ఓకే ఓకే, ప్రాక్టీస్ చేయి స్లోగా.
వేసిన నేను చిరంజీవి ఫ్యాన్స్ కాబట్టి అట్లా.
చిరంజీవి ఫ్యాన్ పాటన్నా పాడతా. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ షుగర్ చాలు.
ఇంకొంచెం అయితే స్వీట్గా ఉంది.
దాంట్లోకి ఒక్క లెమన్ ముందుగానే పిండేసేయండి, టైం సేవ్ అవుతుంది. చూడండి, ఏ బాహుబలి. ఓకే, ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఫుల్గా మిక్స్ చేద్దాం. అన్నం గంట వద్దులే, మా ఇంట్లో చాలా గంటలు ఉన్నాయి కదా.
ఎందుకు దీంట్లో ఉండాలి.
ఈ బౌల్లో ఉండే మిశ్రమాన్ని ఓ my God, full flame లో పెట్టాము, అది దెబ్బతినే.
ఇప్పుడు ఇది మాడిపోయింటుంది ఫ్రెండ్స్ ఖచ్చితంగా. లేదు లేదు లేదు, బాగుంది, బాగా ఫ్రై అయింది.
ఓకే ఓకే, ఏమైందండి ఫ్రెండ్స్, నేను కనపడకంటే ఏం అడ్జస్ట్ చేసుకోండి, మాటలు మాత్రమే ఉంటాయి.
ఇప్పుడు పల్లీల పొడి మీ భాషలో
మన సీక్రెట్ ఇంగ్రీడియంట్ పల్లీల పొడి, దేంట్లోకి వేసుకున్నా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్.
రైస్లో కలుపుకొని బాగా తినచ్చు, టేస్ట్ బాగుంటుంది.
దాంట్లోకి ఏమన్నా కొంచెం ఈ వాటర్ ఏమన్నా మిక్సింగా?
మనం దీంట్లో కారం పొడి వేయడం మర్చిపోయినాం, ఎందుకంటే పచ్చిమిరపకాయలు వేసినాము, అదే సరిపోతుంది.
మనం ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసినాం. మనం ఈ జ్యూస్ తాగాలంటే ఫస్ట్గా ఏం చేయాలంటే,
ఇప్పుడు ఇక్కడ ఉంది, ఇక్కడ ఉన్నాయి ఒకటి
ఓ my God, మా షార్ట్స్ కొట్టే గ్లాస్ మిస్ అయిపోయింది ఫ్రెండ్స్.
చిన్నది
మేము దీన్ని కలిపేసినాం, దీన్ని కడిగేస్తా ఒక సెకండ్. మీకు అయితే కనపడిన 2 నిమిషాలు గ్యాప్ తీసుకున్నాం.
ఒక ఎదవని ఎదవా అని ప్రూవ్ చేస్తానికి ఎంత కష్టపడాల్సి వస్తుంది అనుకోలేదండి.
సీక్రెట్. ఇప్పుడు ఇది రెడీ,
ఓకే ఫ్రెండ్స్, గ్లాస్ రెడీ. మనది బీట్రూట్ తాలింపు కూడా రెడీ.
తాలింపు కూడా రెడీ.
ఆఫ్ చేసినాను, దాని మీద మూత పెట్టాము. చూడండి, ఈ షార్ట్స్ కొట్టే గ్లాస్తో ఇప్పుడు మనము స్వీట్ షార్ట్స్ కొడతాం. నోరు తిరగలాదు, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి బాగా.
ఇంగ్లీష్ పదాలు కదా తిరగ.
ఇప్పుడు ఈ జ్యూస్ తాగితే ఆరోగ్యం చాలా మంచిది. ఫస్ట్ మా అమ్మాయి తాగుతుంది, ఫస్ట్ మా అమ్మాయి తాగుతుంది. ప్రయోగం సక్సెస్ అయితే మళ్ళీ మనం తాగుతాం.
చూడండి, టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో. బా సూపర్గా ఉంది.
వెయిట్ వెయిట్, నీ గ్లాస్ నువ్వు తాగు, నా గ్లాస్ నేను తాగుతా.
నిజం నిజము, ఇది పడేయకుండా తాగితే ఆరోగ్యానికి చాలా మంచిది. మనం పొద్దున్నే
చీజ్ చేసి కొట్టు.
టీ తాగే బదులు బీట్రూట్ సూప్ తాగితే బెటర్ ఏమో.
రకరకంగా ఉంది,
దీంట్లో లెమన్ ఉంది,
ఆరోగ్యానికి మంచిది కాబట్టి డైలీ పొద్దున్నే కప్పు తాగండి మీరు కూడా.
ఆరోగ్యానికి మంచిది. పొద్దున్నే తాగితే సూపర్గా ఉంటుంది. టీ తాక్కని ఇది తాగండి సార్.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
కష్టంగా ఫ్రెండ్స్, అలవాటు కాదు.
టీ తాగే బ్రేక్ లో లెమన్ ఈ జ్యూస్, బీట్రూట్ జ్యూస్ తాగొచ్చు.
ఈ జ్యూస్ మా నాన్నకాని తాపిస్తాం ఫ్రెండ్స్, తన రియాక్షన్ చూడాల.
అది తాగితే నేను అంతే.
ఓకే, రైస్ అయిపోయేలోపు మళ్ళీ తిరిగి వస్తాం. బాయ్ ఫ్రెండ్స్, అంతవరకు మమ్మీతో మాట్లాడాలి.
నేనేం మాట్లాడేది, ఇంక వంట అయిపోయింది. ఇంక దీన్ని ఇట్లా వంచుకునేసి ప్లేట్లో పెట్టుకోవడం, లాగిచ్చేయడం అంతే. ఇప్పుడు గుమ్మగుమ్మలాడే బీట్రూట్ తాలింపు టేస్టీగా రెడీ. ఇప్పుడు దీన్ని టేస్ట్ చేస్తాను, ఎలా ఉందో మీకు చెప్తాను. సూపర్గా ఉంది. ఇలాంటి మీరు తాలింపు చేసుకోవాలనుకుంటే వారానికి ఒకసారైనా తాలింపు చేసుకోండి, టేస్టీగా తినండి. చందు రా చందు,
చెప్పమా,
వేడివేడిగా బీట్రూట్ తాలింపు.
ఆకలి పెట్టుకోపా.
నీకు ఇష్టమైన తాలింపు.
ఏంటి మధ్యలో ఏగలు? నాకు ఇచ్చే, నేను బట్టి నువ్వు అన్నం పెట్టి.
వేడి వేడిగా రైస్,
ఇది టేస్ట్ చేసి మమ్మీకి రేటింగ్ ఇద్దాం ఈరోజు.
చాలా వేడిగా ఉంది.
చీకడుకోవాలా.
చెయ్యి కడుక్కునేది రాదు నా బిడ్డకి, నేనే కలిపి పెడతా చండి.
ఓకే ఓకే. ఈరోజు మమ్మీ చేతిలో నుంచి గోరుముద్దలు తినాలి.
ఎక్కువ వేడి ఎక్కువ ఉంది కాబట్టి ఊపుతా
మమ్మీ చేతితో గోరుముద్ద తినాలంటే అదృష్టం ఉండాలి.
ఇలా తాలింపు ఎక్కువగా, రైస్ తక్కువగా, చిన్నపిల్లల్లాగా తినిపించాల ఫ్రెండ్స్.
చూడండి చూడండి,
ఎట్లా చందు?
సూపర్గా ఉంది మమ్మీ.
సరే ఇంకా ఒక ముద్ద తిను.
మమ్మీకి గిఫ్ట్ ఇద్దాం రేపు, ఇంకో నెక్స్ట్ వచ్చే వంటలో మమ్మీకి గిఫ్ట్ ఇద్దాం. అంతవరకు గుడ్డ బిస్కెట్లు సరిపెట్టుకో మమ్మీ, నీ వంట చాలా గుడ్డుగా ఉంది.
అందుకని గుడ్డ బిస్కెట్ గిఫ్టా
ఎస్, మళ్ళీ నువ్వే.
తింటా.
మీరు ఈ వీడియో చివరి వరకు చూసారంటే మా వీడియో మీకు నచ్చిందని నాకు అర్థమైంది. మీకు కూడా అర్థమైందా? అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా కిచెన్ మ్యాజిక్. చెప్పు మమ్మీ, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
సబ్స్క్రైబ్ చేసుకోండి friends.
Bye friends.
Bye. Last ముద్ద.